ప్రతి మనిషి ఏదో అన్వేషణ చేస్తున్నాం. ఏం అన్వేషణ చేస్తున్నాం? మనం అన్వేషణ చేసేటటువంటి వస్తువు ఎక్కడ దొరుకుతుంది అనేటటువంటి విషయాలను తెలుసుకునేటటువంటి ప్రయత్నంలో భాగంగా భగవద్భక్తులందరూ కూడా ఇక్కడికి చేరారు. మీ అందరికీ పాదానికి నమస్కారం చేస్తూ భగవద్గీత గురించినటువంటి ప్రస్తావన ఈరోజు మనం చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. భగవద్గీతని సాక్షాత్తు శ్రీ కృష్ణ భగవానులు చెప్పినటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయం ఇది. భగవద్గీతలో మనకి 18 అధ్యాయాలు ఉన్నాయి. ఏమి అధ్యాయాలు, ఎలాంటి నామకరణంతో ఉన్నాయని చూసినట్లయితే మనం మొట్టమొదటి అధ్యాయాన్ని అర్జున విషాద యోగం అన్నాడు, రెండవ దాన్ని సాంఖ్యయోగము అన్నాడు, మూడవ దాన్ని కర్మయోగము అన్నాడు. మీరు ఈ అన్ని పేర్లు గమనించినట్లయితే కామన్గా మనకు ఒక విషయం కనబడుతూ ఉంటుంది, అది యోగము అన్నమాట. అసలు యోగం అంటే ఏమిటి? యోగం అన్నదాన్ని ప్రతి అధ్యాయానికి చివరిలో ఎందుకు పెట్టాల్సి వచ్చింది? మనం కనుక చూసినట్లయితే ఉపనిషత్ మనకి ఇదే చెబుతుంది. ఉపనిషత్ అన్న మాటకు అర్థం ఏంటంటే, ఉప అంటే సమీపము అని అర్థం, నిషత్ అంటే చేరడము, చేరుకునుట. ఎవరికి దగ్గరగా చేరుకుంటున్నాం, ఎవరికి సమీపంగా చేరుకుంటున్నాం? మనం భగవంతుడికి సమీపంగా చేరుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. అది ఆ ప్రయత్నం సక్సెస్ కావాలంటే, సద్వినియోగం కావాలంటే చేసేటటువంటి బ్రహ్మాండమైనటువంటి యజ్ఞ ప్రయత్నము భగవద్గీతను తెలుసుకోవడం. ఇది మనందరం కూడా ఒకసారి గట్టిగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి మనం.